దాన్ని తిట్టడం మొదలుపెట్టాడు. ఎందుకు తిట్టాడు అదే నాకేం అర్థం కాలేదు. ఎందుకంటే ఫస్ట్ నేను ఎవరైనా అలా రియాక్ట్ అయితే ఫస్ట్ ఏడ్ చేస్తాను. రూమ్లోకి వచ్చి ఏడ్ చేస్తుంటే మా మమ్మీ అడిగింది ఏమైంది ఏమైంది అని అడిగితే, ఇలా అంటున్నాడమ్మా, నా తప్పేం లేదు, నేను కరెక్ట్ టైంకి వచ్చాను, టైంకి రావట్లేదు అని చెప్పి గొడవ చేస్తున్నాడు, కామన్ సెన్స్ ఉందా అది ఇది అంటున్నాడు, ఎందుకు అంటున్నాడు అర్థం కాలేదన్న. సో మా మమ్మీ కిందకి వెళ్ళి అడిగేసరికి అది పెద్ద గొడవ అయిపోయింది. నేను లగేజ్ బ్యాగ్ తీసుకొని నేను బయటకు వచ్చేసే పరిస్థితి వచ్చేసింది, నేను ఉండలేను, తను చాలా వల్గర్గా మాట్లాడుతున్నాడు. సో నేను ఇన్ని 1.5 ఇయర్ నుంచి చేస్తున్నాను, బట్ ఎప్పుడూ ఈ సిచ్యువేషన్ రాలేదు, ఎందుకు అలా తను బిహేవ్ చేస్తున్నాడు అది దాన్ని నేను గొడవ పడడం జరిగింది. ఫస్ట్ టైం నేను అలా అన్నాను. అది ఏంటంటే లాస్ట్ నా కోడలు బంగారం గుమ్మడికాయ కొట్టేసే టైం అనమాట. అండ్ అదే సిచ్యువేషన్ Radhamma కూతురులో నా ఫస్ట్ డే షూట్ అప్పుడు తను వచ్చి గొడవ చేసేసాడు నా మీద ఉన్న కోపంతో. తను మేనేజర్ అని నాకు తెలియదు, వేరే అతను మేనేజర్ అనమాట. యాక్చువల్లీ నాకు కాల్ చేశాడు, రేపు షూట్ ఉంది మేడం అంటే ఓకే వచ్చేస్తున్నానండి అన్నాను. వచ్చేస్తున్నానండి అన్న తర్వాత నెక్స్ట్ డే చూస్తే తను మేనేజర్ అని చెప్పేశాడు. నేను తన మేనేజర్ ఏంటి, ఈయన కాదు కదా మేనేజర్ అనుకున్నాను. సో వచ్చేసేసి ఎందుకు నా అంటే నేను ఆల్రెడీ తన నెంబర్ బ్లాక్లో పెట్టేసా, ఇంకా సీరియల్ అయిపోయింది, సో అవసరం లేదు కదా, ఇంకా తనతో ఏముంటుంది మాట్లాడడానికి, కాంటాక్ట్ అవ్వడానికి ఏముందని బ్లాక్లో పెట్టేశాను. మమ్మీ దాంట్లో కూడా వస్తే ఏమైంది అది ఇది అంటే చెప్తే తను మా మమ్మీ అడిగారు ఏంటయ్యా నీ ప్రాబ్లం ఏంటి అని అడిగితే, ఇంకా ఎలా అంటే ఆడవాళ్ళందరినీ తిట్టేసి, అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చే బుద్ధి లేదు దానికి, అందుకని నాకు నా కోడలు బంగారంలో అలవాటు అయిపోయి చాలా దూరంగా ఉండడం జరిగింది. మా మమ్మీ నెంబర్ ఇచ్చి తనకి కాల్ చేయండి, నాకు కాల్ చేయొద్దని చెప్పాను. నైట్ కాల్ చేశారంటే బాగోదు అది ఇదని చెప్పిన తర్వాత తను ఆ ఫీల్ పెంచుకొని గట్టిగా కోపం పెట్టేసుకొని Radhamma కూతురు ఫస్ట్ డే షూట్లో నాకు చాలా గొడవ చేశారు. అంటే ఫస్ట్ డే నాకు సెకండ్ సీరియల్ ఫస్ట్ డే ఆ ఫీల్ నేను అస్సలు తట్టుకోలేకపోయాను. లైక్ ఎలా అంటే నాకు ఇండస్ట్రీ వదిలి వెళ్ళిపోవాలన్న ఆలోచన వచ్చేసింది, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడు అది ఇది అని చెప్పి నేను ప్రొడ్యూసర్ మేడం మా సుహాసనకు ఫోన్ చేసి ఏడ్ చేస్తే తన్ని బయటికి నెట్టండి అది ఇది అన్నారు వాళ్ళు కూడా. ఎందుకంటే ఫుల్ సపోర్ట్ నా వైపు ఏం తప్పులేదు కాబట్టి అందరు నాకే సపోర్ట్ చేశారు. కానీ ఆ టైంలో ఎందుకు అంత రియాక్ట్ అయ్యారు, వల్గర్గా మాట్లాడేసేసి గొడవ చేసేసి మీరు అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు అని చెప్పేసి కొడతాను అది ఇది అని చెప్పేసి మాట్లాడి వెళ్ళిపోయాడు. చాలా చాలా బాధపడ్డాను. ఇప్పటికీ కూడా ఎవరైనా సరే మాట్లాడేటప్పుడు వాడేంటండి వాడేంటి అది ఇది అని చెప్పి చెప్తూనే ఉంటారు, మీరేం మిమ్మల్ని ఎందుకు అన్నారని చెప్పి అంటూ ఉంటారు. సో అదనమాట, అది బాగా బాధ అనిపించింది. ఇండస్ట్రీలో బాధపడే తనతో ఒక వల్లే, మేనేజర్ వల్ల.
మీకు పెళ్ళైన తర్వాత కూడా సీరియల్స్లో నటిస్తారా? ఒకవేళ మీకు సినిమాలో ఎక్కువ ఛాన్స్ వస్తే బుల్లితెర వదిలేస్తారా?
బుల్లితెర వదిలేయాలన్న ఆలోచన అయితే లేదు. అండ్ మూవీస్ వస్తే కనుక నేను రెండింటిని బేస్ చేయగల ట్రై చేస్తాను, బేస్ చేయడానికి రెండు డేట్స్ని అడ్జస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. బట్ ఎందుకంటే నాకు మూవీస్ అన్నా సీరియల్స్ అన్నా రెండు ఎక్స్పెక్టే, సో రెండిట్లో చేయాలనుకుంటున్నాను. మూవీస్ ఆఫర్ వచ్చినా కూడా నేను చేస్తాను. అండ్ కాకపోతే ఏంటంటే టైమింగ్ సెట్ అయితే కనుక రెండింటిని దేన్ని వదులుకోను. అండ్ మ్యారేజ్ అయిన తర్వాత అంటారా, అఫ్కోర్స్ చేస్తాను. అండ్ ఫస్ట్ మ్యారేజ్ అవ్వాలంటే తను నన్ను ఇండస్ట్రీ అమ్మాయిలా కాకుండా తను పర్సనల్గా తీసుకొని నన్ను అండర్స్టాండింగ్ ఉంటే మా ఇద్దరికి, నువ్వు నీ జాబ్ చేసుకొని నేను నా జాబ్ చేసుకుంటా, ఇద్దరికి ఒకళ్ళ జాబ్ మీద ఒకళ్ళకి రెస్పెక్ట్ వచ్చిన తర్వాత నేను మ్యారేజ్ చేసుకుంటాను. దాని తర్వాత సీరియల్స్లో అయితే నేను కంటిన్యూ చేస్తాను.
మ్యారేజ్ తర్వాత కూడా సీరియల్స్ కంటిన్యూ చేస్తాను అండ్ మూవీస్ కూడా ఆఫర్ వస్తే తప్పకుండా చేస్తాను.
మన తెలుగు వాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ వేరే వాళ్ళని తీసుకొచ్చి ఎందుకు పెడుతున్నారంటారు?
ఎస్, ఈ క్వశ్చన్ చాలా టైమ్స్ మేము విన్నాము. అంటే వేరే వాళ్ళని ఎందుకు తీసుకొస్తున్నారని మాకు కూడా చాలా టైం మాకు క్వశ్చన్ రైజ్ అయింది మాకు. Because ఏంటంటే నిజంగా చెప్పాలంటే తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారు, అమ్మాయిలు కూడా చాలా ఈ ఆపర్చునిటీస్ కోసం చాలా వెయిట్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ మనం తెలిసిందే అందరూ తెలుగు వాళ్ళకంటే పక్క దగ్గరికి వెళ్ళి బెంగళూరు సైడ్ నుంచి అమ్మాయిని తీసుకురావడం, వాళ్ళని హీరోయిన్స్ని చేయడం, వాళ్ళు ఎలా ఉన్నా కూడా వాళ్ళని హీరోయిన్స్ చేసేయడం, వాళ్ళకి మంచి మంచి ఆపర్చునిటీస్ ఇవ్వడం. లైక్ ఇక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళి ఉండడానికైతే లేదు, మళ్ళీ అక్కడికి రానిరు. బెంగళూరుకి అయితే మనం బెంగళూరుకి వెళ్ళి మనం చేయడం అంటే వాళ్ళు అస్సలు రానిరు. కానీ మనం బెంగళూరు నుంచి ఇక్కడికి తీసుకొస్తున్నాం వాళ్ళని. ఎందుకని? తెలుగు అమ్మాయిలు చాలామంది ఉన్నారు. లైక్ మాలోనే ఉన్నారనుకోండి, సపోజ్ మేమే అనుకోండి, ఫస్ట్ ఫస్ట్ మేము రావాలంటే మాకు ఈ క్యారెక్టర్స్ ఇస్తారా చెప్పండి? మేబీ లక్తో వచ్చింది అనుకోవచ్చు, కానీ నాకంటే అందమైన వాళ్ళ అమ్మాయిలు చాలామంది ఉన్నారు. ఈ ఆపర్చునిటీస్ కోసం వెయిట్ చేసిన వాళ్ళు చాలా చాలా మంది ఉన్నారు. కానీ వాళ్ళకి ఒక్కరు ఆఫర్ ఇచ్చే వాళ్ళు కూడా లేరు. కానీ బెంగళూరు అయితే పిలిచి రామ్మ రామ్మ, మీకు బస్సు వేస్తాం, మీకు ట్రైన్ వేస్తాం, మీకు ఫ్లైట్ వేస్తాం, టికెట్స్ వేస్తాం, రూమ్స్ ఇక్కడే పెడతాము, అవి ఇవి అని చెప్పి ఇస్తారు. సో మేము చాలా టైమ్స్ అడిగాం కూడా, చాలామందితో ఈ క్వశ్చన్ డిస్కస్ చేసాము. చేసిన ప్రతిసారి వాళ్ళు అడిగింది ఏంటంటే మీ తెలుగు వాళ్ళు ఎక్కువ రెమ్యూనరేషన్ తీసుకుంటారని. రెమ్యూనరేషన్ ఏముందండి, పేమెంట్ అనేది ఇప్పుడు మాకు ఎంత ఇస్తారో బెంగళూరు నుంచి తీసుకొస్తారు వాళ్ళ ఫ్లైట్కి, ఫుడ్కి, రూమ్కి. సో ఇంకా వాళ్ళకి అదర్ ఫెసిలిటీస్ చాలా ఇస్తారు. దానికి అయ్యే ఖర్చు మీద ఇదెంత మాకు ఇవ్వడం తెలుగు అమ్మాయి. కానీ మా అంత పేమెంట్ ఇస్తారంటే నేను నమ్మను, మా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారంటే అడగను. సపోజ్ ఇప్పుడు కొత్త అమ్మాయి వచ్చింది, ఆఫర్ కోసం వచ్చింది, బట్ కానీ అమ్మాయి ఏంటి మీరు ఎంతైనా ఇవ్వండి మేడం నేను చేస్తాను, నాకు ఆఫర్ వస్తే చాలు అని వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళకి మాత్రం ఆపర్చునిటీస్ రావు. బెంగళూరు నుంచి ఎలా ఉన్నా కూడా తీసుకొచ్చి యాక్టింగ్ చేపిస్తున్నారండి మన తెలుగు ఇండస్ట్రీలో. నాకు అదే బాధగా ఉంటుంది. అప్పుడప్పుడు మేము తెలుగు అమ్మాయిలు అందరం కొనుక్కుంటాం. లైక్ ప్రణవి మనకి తెలుసు, గంగామంగ హీరోయిన్ ప్రణవి, తను కూడా అప్పుడప్పుడు నా ఫ్రెండ్ అనమాట, తను కూడా అంటూ ఉంటుంది, ఏంటి పాప అసలు మాకు తెలుగు అమ్మాయి అని నాకు రెస్పెక్ట్ కూడా ఇవ్వట్లేదు అన్నారు. తెలుగు అమ్మాయిలకే రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, నిజం చెప్పాలంటే మాకు ఇక్కడ రెస్పెక్ట్ కూడా చాలా తక్కువ ఉంటుంది, తెలుగు అమ్మాయిగా అన్నట్టుగా చూస్తారు. కానీ బెంగళూరు నుంచి ఒక అమ్మాయి వచ్చి ఇలా కూర్చొని అమ్మాయి ఉన్న ఆర్డర్ ఇవ్వండి, పరిగెత్తుకుంటే తీసుకొస్తారు. ఇది మన తెలుగు అనమాట. సో నా ఉద్దేశంలో ఏంటంటే తెలుగు అమ్మాయిలు చాలామంది ఉన్నారు, చాలామంది ఈ ఆఫర్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. వాళ్ళకు ఒక ఆపర్చునిటీ ఇస్తే మన తెలుగు అమ్మాయి మన తెలుగులో చేసుకుంటుందన్న గొప్పతనం ఉంటుంది. అలాగే వేరే వాళ్ళు వచ్చి వాళ్ళకి లాంగ్వేజ్ వచ్చి రాక, లాంగ్వేజ్ కంపల్సరీ లాంగ్వేజ్ రాదు వాళ్ళకి, హీరో అవ్వండి హీరోయిన్ అవ్వండి లాంగ్వేజ్ అయితే రాదు వాళ్ళకి. వచ్చి వాళ్ళకి ఇక్కడ డబ్బింగ్ నేర్పించి, ఆ తెలుగు నేర్పించి, ఆ తెలుగు ఎక్స్ప్రెషన్స్ నేర్పించి తర్వాత మనం స్క్రీన్ మీద తీసుకునే కంటే మన తెలుగు అమ్మాయిని తీసుకొని డైలాగ్ ఫట్టా ఫట్టా చెప్పేసి ఎంత బాగుంటుంది. ఎంతమంది ఉన్నారు అలా.
సో మారాలి మన ప్రొడ్యూసర్స్ కానీ మన ఛానల్ నుంచి కానీ క్వశ్చన్ వచ్చింది చాలా టైమ్స్, బట్ వాళ్ళందరూ మరి ఎందుకనేది ఆ పైనుంచి తెలియాల్సిందే మనకి. మా ఉద్దేశంలో ఏంటంటే తెలుగు అమ్మాయిలు వస్తేనే బాగుంటుంది, వాళ్ళకి కూడా ఆపర్చునిటీస్ ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడా ఒక తెలుగు అమ్మాయినే కాబట్టి లాంగ్వేజ్ ప్రాబ్లమ్స్ మనం ఇక్కడికి వెళ్ళి అక్కడ చేయమనండి, వాళ్ళు అసలు చచ్చినా అసలు ఒప్పుకోరు. బెంగళూరు వెళ్ళి మేము చేస్తాము, మేము ఆ సీరియల్ చేస్తామంటే అస్సలు యాక్సెప్ట్ చేయరు. మీరు తెలుగు వాళ్ళు మిమ్మల్ని ఎందుకు పెట్టుకుంటాం అంటారు. ఇదే క్వశ్చన్ వస్తుంది. కానీ వాళ్ళని వెతికి తెచ్చుకొని ఫ్లైట్స్ ఇసి ఓహో వాళ్ళకి ఎంత ఫెసిలిటీస్ ఇచ్చి చేయించాల్సిన అవసరం ఏంటో అర్థం కాదు. సో మనం అంటే వాళ్ళని కూడా అపార్థం చేసుకోకూడదు. మన ప్రొడ్యూసర్స్ మన వాళ్ళల్లో ఉండాలి. చూద్దాం మరి ముందు ముందు మన తెలుగు అమ్మాయిలు వస్తారో లేదో, వెయిట్ చేయాలి.
కొత్తగా ఇండస్ట్రీలోకి రావాలనుకునే వారికి మీరు ఏమైనా సజెషన్స్ ఇస్తారా?
సజెషన్స్ అంటే యాక్చువల్లీ తెలిసిందే కదా మనకి తెలుగు వాళ్ళకి చాలా ఆపర్చునిటీస్ తక్కువ. బట్ ఎవరైనా రావాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వాళ్ళు ఆడిషన్స్ పెడతారు. బట్ నాకు తెలిసి మీరు ఆడిషన్స్ ట్రై చేస్తూ ఉండండి. ఎందుకంటే ఆడిషన్స్కి వెళ్ళిన ప్రతిసారి మీకు కెమెరా అనేది భయం లేకుండా ఉంటుంది. నెక్స్ట్ మీరు వచ్చేసిన వెంటనే కూడా భయం లేకుండా ఉంటుంది, ఎలా ఉంటుంది కెమెరా అనేది తెలిసింది. బట్ ఆడిషన్స్కి మాత్రం మీరు కంపల్సరీ అటెండ్ అవ్వండి. అండ్ తర్వాత మీరు వచ్చిన తర్వాత కూడా భయపడకుండా మన తెలుగు అమ్మాయిలు ఆపర్చునిటీస్ కోసం ట్రై చేస్తూ ఉండండి. నాకు తెలిసి ఇది ఆడిషన్స్ పెట్టి రావడం అనేది చాలా కష్టం. ఎందుకంటే ఆడిషన్స్ పెట్టినా కూడా మీరు చూస్తూ ఉంటారు, ఆడిషన్స్ అందరికీ చేస్తారు, కానీ సెలెక్ట్ చేసేది మాత్రం ఒక సీనియర్ ఆర్టిస్ట్ని అనమాట. సో ఇదంతా కామన్గా జరుగుతూ ఉంటుంది, మీరు అందరు గమనించారో లేదో. సో నాకు కూడా ఎక్స్పీరియన్స్ అనమాట. 8th class నుంచి స్టార్ట్ 4 ఆడిషన్స్కి వెళ్ళాను. 4 ఆడిషన్స్లో చాలామంది అమ్మాయిలు వచ్చారు, చాలామంది బ్యూటిఫుల్ అమ్మాయిలు వచ్చారు, పర్ఫామ్ చేశారు. కానీ ఒక్క ఆర్టిస్ట్ని పెట్టారు, అది సీనియర్ ఆర్టిస్ట్ని పెట్టేశారు. సో మేము అందరం షాక్ అనమాట, మేము మరి ఆడిషన్స్కి వచ్చింది దేనికి అది ఇది అంటారు. మీరు ట్రై చేయండి. మీరు ఇప్పుడు మన పర్ఫార్మెన్స్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి మనకి చాలా యాప్స్ ఉన్నాయి. టిక్టాక్ ఉంది, సో చాలా లైక్ ఇలా చాలా యాప్స్ ఉన్నాయి. దాని ద్వారా మన పర్ఫార్మెన్స్ని మనం ఇంప్రూవ్ చేసుకోవచ్చు. అలా ఇంప్రూవ్ చేసుకొని మనకి లక్ అనేది ఉంటే కంపల్సరీ మన ఇండస్ట్రీలోకి వస్తాం. వచ్చిన తర్వాత చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. అండ్ ఎవరిని నమ్మకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ నమ్మకుండా మన కాళ్ళ మీద మనం నిలబడాలి, చాలా కష్టపడాలి, ఓర్పుగా ఉండాలి ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత. అండ్ చికాకు పడకూడదు, లైక్ ఏం లేని ఇంత షూట్ పెడుతున్నారు నేను చేయలేను అది ఇది అనుకోకూడదు. కష్టపడి వచ్చిన తర్వాత చాలా కష్టపడి పైకి రావడం అనేది చాలా కష్టం. సో ట్రై చేయండి. మీరు వచ్చిన తర్వాత సపోర్ట్ చేయడానికి మా తెలుగు అమ్మాయిలు కూడా చాలామంది ఉన్నారు. తెలుగు అమ్మాయి అంటే మేము చాలా రెస్పెక్ట్ ఇస్తాం. అండ్ మేము వెంటనే ఫ్రెండ్షిప్ చేసుకుంటాం. తెలుగు అమ్మాయిలు అంటే వాళ్ళ లాంగ్వేజ్ వాళ్ళు వస్తే ఫ్రెండ్షిప్ చేసుకోమని కాదు, తెలుగు అమ్మాయి అంటే ఇక్కడికి వచ్చిన తెలుగు అమ్మాయిలు తక్కువ కాబట్టి మీరు వచ్చిన వెంటనే మేము రిసీవ్ చేసుకోవడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాం. సో అందరూ మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ ట్రై చేస్తూ ఉండండి. మీకు లక్ ఉండి మీరు వస్తే కనుక మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి మేమందరం రెడీగా ఉన్నాం. Okay, first of all, thank you so much i360 channel. This is my first interview. I'm really happy. Introduction to myself and really <laughs> నాకు చాలా చాలా బాగా నచ్చింది. నా గురించి మీరు తెలుసుకోవడం కూడా అంతే హ్యాపీగా ఉంది. అండ్ నా ఫస్ట్ ఇంటర్వ్యూలో నేను ఏమేమి చెప్పాలనుకున్నానో అన్ని క్వశ్చన్స్ అన్నీ నాకు బాగా నచ్చాయి. Thank you so much i360. And మీరందరూ కూడా i360 ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Please subscribe i360 Telugu channel.